శ్రీహరి పంచతులసి.
నేను మాటంటే మాటే.
ఎవరు? ఏమిటమ్మా నువ్వు చేసే పని? పెళ్లి కావాల్సిన దానివి పరాయి వాడితో ఇలా ప్రవర్తించడం తప్పని తెలియదా
ఆయన పరాయవాడు కాదన్నయ్య, నన్ను కట్టుకోబోయే దేవుడు.
అని తను అన్నాడా లేక నువ్వే అనుకుంటున్నావా?
ఆయన నోటితో ఆయనే చెప్పాడు. తొందరలోనే వాళ్ళ అయ్యకి చెప్పి నన్ను కట్టుకుంటాన్ని ఒట్టేసి మరీ చెప్పాడు.
పిచ్చిదానా, పెద్దవాళ్ళ మాటలు నమ్మితే పేదవాళ్ళ బ్రతుకుల్లో చాలా పెద్ద దెబ్బ తినే ప్రమాదం ఉందమ్మా. అయినా ఆస్తి, ఐశ్వర్యం, అంతస్తు, హోదా వీటి కోసం పాకులాడే రాయుడు నిన్ను కోడలుగా చేసుకుంటాడని ఎలా అనుకున్నావు?
వాళ్ళ నాన్న కాదన్నా ఆయన్ని కాదనుకుని నన్ను కట్టుకుంటాన్ని గిరిబాబు అన్నాడన్నయ్య. నాకు ఆయన మీద పూర్తి నమ్మకం ఉంది.
నీ నమ్మకం నిజమైతే అది మా అందరికీ ఆనందమేనమ్మా. కానీ చూడు, పెళ్ళయ్యేంత వరకు నువ్వు అతనితో తిరగటం, తొందరపట్ట మాత్రం చేయకు. ఒక ఆత్మీయుడుగా నీకు అన్నయ్యగా చెప్తున్నాను, ఇంటికెళ్ళమ్మా.
ఏమిటి లక్ష్మి నువ్వు అనేది?
గిరిబాబు, నేను నెల తప్పాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన పెళ్లి విషయం మీతో మాట్లాడి.
లక్ష్మి, నువ్వు తొందరపడి మన పెళ్లి విషయం మా నాన్నకి చెప్పావనుకో, ఆయన కస్సుమంటాడు. అందుకే మంచి సమయం సందర్భం చూసి ఆయన నచ్చచెప్పి ఒప్పిస్తాను. ఈలోగా నువ్వు ఈ శుభవార్త 10 మందికి చెప్పకు, అర్థమైందా? నానా ఎందుకో పిలిచారట భజనలో కూర్చోడానిక? నాకు భజనొచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒరే గిరి ఒరే గిరి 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 ఒరే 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 ఒరే, యాదవేషాలేకు డొక్క చీరెత్తాను. ఆ డప్పీరిగడి కూతురికి నీకేటి సంబంధం?
ఆ ఈరిగాడికి డప్పే కాకుండా కూతురు కూడా ఉందా?
ఎంత అమాయకత్వం నటిస్తున్నావురా రే. నేను నీ బాబుని ఊరికి రాయుణ్ణి, నాకు తెలకుండా దాచేయకు. అది నీ వల్ల నెల తప్పిందా లేదా?
అది ఇలా వారాలు నెలలు తప్పుతుంది అనుకోలేదు.
మరి ఏమనుకున్నావు? ఒకటో కళాసో రెండో కళాసో తప్పుద్ది అనుకున్నావా? ఒరే, ఈ సంగతి ఊళ్ళో జనానికి తెలిస్తే మన పరువు ఏమైపోద్ది? మన పరువుని ప్యాన్నెళ్ళలో కలిపి మన ఇంటి ముందే చల్లి వెళ్ళిపోతారు.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేస్తావు? చేయవలసిందంతా చేసేసావు కదా. ఇదిగో తెల్లారగట్టే బయదెళ్ళి టౌన్లో మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపో. ఇదిగో అవ్వరం అంతా సర్దుబాటు చేసా కౌరెడతాను, తిరిగి తగులెడదు కానీ ఊళ్ళోకి వెళ్ళు.
ఏ చిలక, నన్నేమైనా పిచ్చుకా పెట్టనుకున్నావా? రాయిచ్చు కొడుతున్నావు.
కలుస్తానని చెప్పి కలుసుకోపోతే అలాగే కొడతాం.
పనుంది రాలేనని చీటస్ పంపించాగా.
ఏమిటా పని? ఇవి పీకడమేగా, ఇంకెవరు లేరా?
బ్రహ్మానాయుడు గారికి కూలీ దొరికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మంచి మనిషికి సాయపడితే మంచి పని చేసావన్న సంతృప్తి ఉంటుంది.
నేనేం కాదన్నానా? నాతో చెప్తే నేను వచ్చేదాన్నిగా.
పెద్దంటి పిల్లవి, శ్రమతో కూడుకున్న పని చేయలేవని.
నచ్చిన వాడితో కలిసి చేసే ఏ పనైనా ముచ్చటగానే ఉంటుంది. ఉండు, నేను వద్దులుపు దులుపుతాను.
ఏ దిక్కో, మీ అబ్బ చూస్తే గోలెడతాడు, జాగ్రత్త.
ఏమిటమ్మా పద్మ, మరీ అంత సిగ్గుపడిపోతున్నావు?
వాళ్ళ అబ్బ గుర్తొచ్చుంటాడు, దాంతో ముద్ద మింగుడు పట్టలేదు కాబోలు.
అదేం కాదు పిన్నమ్మా, ఇద్దరికీ కలిపి ఒకే గిన్నెలో అన్నం పెడితే అప్పుడు పోటీ పడి ముద్దకు మీద ముద్దలాగించేస్తారు.
ఏమే అమ్మాయి, ఇవాళ మీ పొలం పనంతా నా మనవడు ఈ కుర్రమోక చేస్తున్నారంటగా.
అవునమ్మా.
ఈ అమ్మాయి ఎవరే?
ఎవరేటత్త? రాయుడు కూతురు కదూ?
రాయుడు కూతురా? ఓ శోషన్నా తల్లే, ఈడు జోడు చూసావా, చిలక గోరింకలల్లే ఎంత బాగుండారో. ఆ రాయుడు గారి రక్తం బతుకు పుట్టిన ఆడి బుద్ధులు గుణాలు వచ్చినట్లేవు, మా లచ్చంలాగుంది. ఏమే పిల్ల, మా ఊరితో స్నేహితం కడుతున్నట్టు మీ అయ్యకి తెలుసా?
ఓ.
ఓరి ఈడి మాయదారి గుణానికి మంగళారతులు బట్ట. ఈ ఒక్క విషయంలో కాస్త మంచి గుణం ఇచ్చినట్టున్నాడు దేవుడు.
అమ్మమ్మ, మేమిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా, నువ్వు అని దీవించావనుకో పెళ్ళని ఓ పని అయిపోద్ది అనుకుంటా.
ఓసి దీని దుంప తెగ ఎంత దులుపుడు దులిపిందే. ఇదిగో ఇవాళ నువ్వు లంగా దులిపితే రేపు పెళ్ళయ్యాక నా మనవడు నీ దుమ్ము దులిపేస్తాడు, జాగ్రత్త.
హరిబాబు,
మీరు పదండ్రా. ఏమిటి లక్ష్మి అలా ఉన్నావు? చెప్పమ్మా.
నేను పొరపాటు చేశానన్నయ్య.
ఏంటమ్మా నువ్వు అనేది?
నేను తల్లిని కాబోతున్నాను.
లక్ష్మి,
ఈ విషయం గిరిబాబుతో చెప్పి పెళ్లి చేసుకుందామన్నాను. సరే అన్నాడు. కానీ ఊళ్ళో లేడని తెలిసింది. నాకేదో భయంగా ఉందన్నయ్య.
ముందుగానే హెచ్చరించాను, అయినా తొందరపడ్డావు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వేమీ భయపడకు. గిరి పట్టణం నుంచి రాగానే నేను మాట్లాడతాను. అవసరమైతే పంచాయతీ పెట్టించైనా సరే మీ పెళ్లి జరిగేలా నేను చూస్తాను. నువ్వు వెళ్ళమ్మా.
పదండ్రా.
ఏమిటి హరి, ఆ పిల్ల ఏడుస్తూ నీతో ఏదో చెప్పుకుంటోంది?
తనకొచ్చిన కష్టం చెప్పుకుని గట్టెక్కించమని అడిగింది.
అన్నా, ఆ వయసులో పిల్ల కష్టం వచ్చిందంటే నా లెక్క ప్రకారం.
ఇంకేం ఊహించుకోకు, అవసరమైతే అసలు విషయం ఏమిటో తర్వాత చెప్తాను.
ఆహా, అది కాదు.
పద పద.
ఎడతావా లేదా చెప్పు, బడికెళ్తావా? ఎడతావా చెప్పు, ఎడతానని చెప్పు.
అరే ఏంటమ్మా ఎందుకు కొడుతున్నావు?
చెప్పరా? చూడు బాబు, బడికెళ్ళి నాలుగు అక్షరాలు నేర్చుకోరంటే తోటలమ్మట దొడ్లమ్మట తిరుగుతానంటాడు.
చూడమ్మా, పసిపిల్లల్ని కొడితే వింటారా? మాటలతో నచ్చ చెప్పాలి. వీడిని స్కూల్ నేను తీసుకెళ్తాను, నువ్వు ఇంటికెళ్ళు.
అట్టాగే బాబు.
బాబురా. రే బాబు, మీ పంతులమ్మ గారు ఎక్కడరా?
అదిగో లోపలున్నారు.
సిగ్గులేదు, 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన పంతులమ్మవి మానవ అభిమానం మర్చిపోయి పాఠాల కోసం వచ్చిన పిల్లల్ని గాలి కొదిలేసి నువ్వు ఇలా పరాయిమాగారితో కులుకుతున్నావా? నేనన్న మాటలకి ఆడడం కాదు, కాస్త బుద్ధి తెచ్చుకుని మనిషిలా బ్రతుకు.
నే కన్నీరు పెట్టుకున్నది నువ్వు అన్న మాటలు కాదు బాబు, చెల్లా చెదరైన నా బ్రతుకును తలుసుకుని. తప్పనిసరి అయిన పరిస్థితికి తలదించానే తప్ప తప్పని తెలిసి కావాలని నేను ఏ పాడు పని చేయడం లేదు బాబు.
చేసిన దానికి సమర్థించుకోవాలని చూస్తున్నావా?
కాదు బాబు, నీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. నన్ను కట్టుకున్న వాడిని నా కళ్ళ ముందు దారుణంగా చంపేస్తే గుండె పగిలి నేను ఏడ్చినప్పుడు నన్ను ఎవరూ ఓదార్చలేదు. నిజాన్ని బయటపడితే నన్ను నా బిడ్డని చంపేస్తానని బెదిరించినప్పుడు నాకెవరు అండగా రాలేదు. నన్ను ఊరు వదిలిపోకుండా ఇక్కడే బ్రతకాలని కొందరు శాసించినప్పుడు నాకు తోడుగా ఎవరు నిలబడలేదు. ఈ రోజు నన్ను నిందిస్తున్న నీలాంటి వాడు ఎవడు కూడా ఏ రోజు నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అందుకే బాబు, నా బ్రతుకుల కుక్కలు చింపిన విస్తురైంది.
I'm sorry, మీ గురించి నిజం తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను. మీరు చెప్పే మాటలను బట్టి ఎవరో మిమ్మల్ని భయపెట్టి లొంగ తీసుకుంటున్నారని నాకు తెలుస్తుంది. వాళ్ళెవరో చెప్పకూడదు.
వద్దు బాబు, వద్దు. జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను. పట్నంలో చదువుకుంటున్న నా ఒక్కగానొక్క బిడ్డ కోసం జీవోత్సవంలో బ్రతుకుతున్నాను. ఇప్పుడు నిజాన్ని బయట పెడితే నా బిడ్డను చంపేస్తారు. అందుకే దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
గారు రమ్మన్నారట.
రాముడు, అందరూ వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి అయ్యా.
ఈ తలుపులు వేసేసి ఆ రాముల వారిని తలుచుకుంటూ హాయిగా పడుకో. వెళ్ళు.
అలాగేనండి.
చలపతి, నీ పాదాల దగ్గర తీర్థం ఉంటుంది, అందుకో.
ఇదేమిటండి బాబు, బయట పూజలు భజనలు అంటూ ఇక్కడ సీమ సరుకు స్కీమింగ్ లో ఉన్నారా?
బానే ఉందా? అలవాటైపోయిన వ్యవహారం హఠాత్తుగా ఆపేస్తే ముక్తి సంగతి దేవుడారు, ముందు శక్తి చచ్చిపోద్ది.
సీమ సరుకు ఉందని తెలిస్తే మన జనం చిడతలు అదరగొట్టేవారు కదా.
ఇది అడ్డమైన వాడికి తెలిసే విషయం కాదు. నీతో స్కీమ్ ఉండి పిలిచాను. ఇదిగో నీ సరుకు సంగతి నీకు నాకు తప్ప ఇంకోటికి తెలిసిందా నీ గుట్టు రట్టయిపోద్ది. జ్ఞాపకం ఉందా మరి? అది అర్మకర్తగా గుడుకుండి దేవుణ్ణి నగలు అమ్మేసి పట్నంలో ప్రియురాలికి డాబా కట్టించేసేసిన ఈసిగాలు.
ఏమండి ఏమండి, అందులో మీ వాటా మీకు ఇచ్చాను కదా.
మరి అందుకే నోరెత్తకుండా ఉన్నాను, పుచ్చుకో.
ఆ రహస్యాలన్నీ మీకు తెలియపెట్టే కదా మీ చెప్పు చేతుల్లో ఉండి మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాను.
అలాగే
దెప్పుతారు ఎందుకు? అసలు స్కీమ్ ఏంటో చెప్పండి.
వస్తా, పుచ్చుకో. అసలే అరిగాడు కాలాంతకుడు కదా, మరి అందరిలాగా ఆడిచేత కూడా ఏ ఆలో నాకిం చేయొచ్చు, కానీ తర్వాత కూడా అయిపోద్ది. ఆయన చేత ఓం ప్రథమంగా ఏం చేశాను, ఊరికి పెద్దం చేసేసాను.
ఇది ఎక్కడ స్కీమింగ్ అండి బాబు? మీరు అనవసరంగా వాడికి చాలా పెద్ద పొజిషన్ ఇచ్చారు, దాంతో వాడు చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు.
నాకు తెలదా, అంత ఎత్తుకు ఎదిగిపోయిన చిన్న లాగు లాగితే దబాలను పడిపోతాడు. ఎలాగా నడుము నజ్జు అయిపోద్ది, మరి లేగలేడు. ఇప్పుడు నేను వేసిన సిక్కుముళ్ళు ఆడ పడ్డాడు అంటే పంచాయతీ బోర్డు ఆఫీస్ ముందు 10 మంది చేత ఆడికి పప్పన్నం పెట్టించేయను. అసలు ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, రేపు రాబోయే శ్రీరామనవమోత్సవాలు దద్దరిల్లిపోవాలి. చుట్టుపక్కల గ్రామాలన్నీ నా భూతో నా భవిష్యత్ అని చెప్పుకోవాలి. ఆ పద్ధతిలో నువ్వు పట్నం వెళ్ళి నీ ఇన్ఫ్లుయెన్స్ వాడి అరేంజ్మెంట్స్ పకడ్బందీగా చేసి మతి పోగొట్టే అప్పుడు చూపిస్తాడు ఈ రాయుడు ఎతులేటో చిత్రాలేటో మతలబులేటో.